అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ నేనైతే బాయికాడికి అయితే పోతానా అన్నట్టు. ఎందుకంటే మా నాన్న కొన్ని కారణాల వల్ల నా పెళ్ళయ్యే ముందే ల్యాండ్ అనేది అమ్మేసినాం అన్నట్టు. ఇక అప్పటి నుండి అసలు నేను బావికాడికి పోవుడే లేదు. పెళ్ళయింది, పిల్లలు. సో ఇవాళ ఫస్ట్ టైం నేను బావికాడికి అయితే పోతున్నా అన్నట్టు. నా చిన్నప్పటి నుండి జ్ఞాపకాలు మా బాపుతోటి, మా అమ్మతోటి పొద్దుకితే తెల్లారితే అక్కడనే ఉండేటోళ్ళము. నా సగం జీవితం అక్కడనే అయిపోయింది. నాకు ఇప్పుడు అది ఎవరు అమ్మినా ఎవరు కొన్నా కూడా మా బాయి అనే అనే ఫీలింగే ఉంటుంది. ఒకరు కొన్నారు కదా అనే ఫీలింగ్ నాకు అస్సలకే ఉండదు, రాదు కూడా ఎవరికైనా జెన్యున్గా చెప్పాలంటే. సో పోతున్నాం అన్నట్టు. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం ఇసొంటి వెదర్ను చూసి చేసుడు. ఇది మామిడి తోట. సో పోంగుంటుంది అన్నట్టు కొట్టంలో మామిడి తోట. బాగా రోజులు అవుతుంది నేను ఇటు రాక. సో ఒక రెండు మామిడికాయలు తెంపుకున్నా. పోవుడుతోటే అక్కడ మా పక్కన చేనుళ్ళు ఉల్లినారకు నీళ్ళు కడతారు అన్నట్టు. సో ఆడ ఆగిన అన్నట్టు. అక్కడ మాకు కొంచెం వేరే పని మీద పోయినా, అదే ముచ్చట గురించి అక్కడ మాట్లాడినా. ఇక మా బావి కాడికి అయితే పోతున్నా అన్నట్టు. అక్కడ నుంచి తోవ బంద్ అయింది. ఇది మొత్తం కనిపించేది మొత్తం మా మా ల్యాండే అన్నట్టు. ప్రజెంట్ అయితే అమ్మేసినాము. ఇక చెప్పినా కదా కొన్ని కారణాల వలన అయితే అమ్మేసినాం. కానీ ఇప్పుడు బాధపడుతున్నా. ఇక బాధపడినా లాభం లేదు, ఎందుకంటే వాడు మనకేమి ఇయ్యడు కదా. ఇక మళ్ళీ వేరే చేనులకు పోతే, పక్క పొంటి చేనులకు, మా వాళ్ళ చేనులకే పోతే మా అక్కంకులు అయితే ఇచ్చిర్రు అన్నట్టు. ఒక పది ఇరవై గల మక్కంకులు ఇచ్చిర్రు. అవి పట్టుకొని ఇక ఇంటికి పోదామని చూస్తున్నా. ఆ పచ్చిన పని అయితే అయిపోయింది, కానీ మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే ఇటు మా నాన్న లేడు, అటు ఆ భూమిని చూస్తే మస్తు బాధ అనిపించింది. మా బాపు పొద్దుగాల నాలుగింటికే బండగొట్ట పోయేది. మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి ఏ టైంకైనా కూడా మళ్ళీ చేను కాడికి పోయేది అన్నట్టు. పొద్దుకితే తెల్లితే మొత్తం బావి కాడనే ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం భూమి మొత్తం బీడై ఉంది. నాకు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే ఇక ఉంటుంది కదా ఎవరికైనా. ఇక అవన్నీ తీసుకొని నేను రిటర్న్ అయినా. ఇక అవన్నీ పనులన్నీ చూసుకొని రిటర్న్ అయినా. అక్కడ మా కాడ బోర్ అనేది అంటే మోటార్ ఖరాబ్ అయింది బావిలో. ఇక అది ఇగ్గడానికి కొద్దిసేపటి దాకా అక్కడనే ఉన్నాము. అక్కడనే ఉండి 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 ఇక తొందరనే నిరిపడ్డాం అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడు ఎండలో లేము కదా. ఎండలో లేకపోయేసరికి ఇక ఆ పనికి ఆ తిరుగుడుకు చేనుల తిరుగుడుకు మస్తు నిరిపడ్డా అన్నట్టు నేనైతే. మనం చేసిన కష్టానికి మోసం చేయకుండా ఫలితం ఇస్తుంది అంటే అది ఒక భూమి మాత్రమే. సో దాన్ని మనం తప్పనిసరి పరిస్థితుల్లో ఇక అమ్మాల్సిందే అన్న పరిస్థితుల్ని అమ్ముకోవాలి. లేకపోతే టైంపాస్కు మాత్రం అసలుకే అమ్మద్దు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఒక సాటంత సాటెలుపు భూమి కొనాలంటే కూడా మస్తు కష్టం ఉన్నది. నాకైతే ఫుల్ బాధ అనిపించింది. ఇక కొద్దిసేపటి దాకా అక్కడనే ఉండి రిటర్న్ అయినాం అన్నట్టు. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు జరా.